Thirty five, thirty six, thirty seven మూడు ప్రశ్నలు ఉంటాయి. ఒక్కొక్క దానికి పది మార్కులు ఉంటాయి. అంటే మూడు ఇంటూ పది ముప్పై మార్కులకి ఈ సెక్షన్ సి ఉంటుంది. ఇందులో ముప్పై ఐదు ఏ అలాగే ముప్పై ఐదు బి అని ఇక్కడ చాయిస్ క్వశ్చన్స్ ఉంటాయి. ముప్పై ఐదు ఏలో లెటర్ రైటింగ్ ఇస్తే ముప్పై ఐదు బిలో వచ్చేసి కాన్వర్జేషన్ ఇస్తాడు ఒక్కోసారి. కాన్వర్జేషన్ అంటే మీకు తెలుసు, సంభాషణ.
అరే.
మన లెసన్స్ లో ఉన్న ఏదో ఒక క్యారెక్టర్ తీసుకుంటాం, ఏమైనా రెండు క్యారెక్టర్లు తీసుకుని ఆ రెండు క్యారెక్టర్ల మధ్య ఒక సిచ్యువేషన్ ఇచ్చి ఆ సిచ్యువేషన్ లో ఆ క్యారెక్టర్స్ ఎలా మాట్లాడాయి, ఎలా ప్రవర్తించాయి, ఎలా కన్వర్స్ అయ్యాయి, అంటే సంభాషణ జరిపాయి అనేది ఓన్గా రాయాలి మీరు. ఇకపోతే లెటర్ రైటింగ్ వచ్చేసరికి ఇక్కడ అఫీషియల్ పర్సనల్ లెటర్ ఉంటుంది. పర్సనల్ లెటర్ కంపల్సరీగా ఉండొచ్చు ఒకసారి. అలాగే ఇంకేముంటుంది, అఫీషియల్ లెటర్. అఫీషియల్ లెటర్ ఉంటుంది. పర్సనల్ లెటర్ అని తెలుసు, ఫ్యామిలీ మెంబర్స్ కానీ ఫ్రెండ్స్ కానీ లేకపోతే మనకి క్లోజ్ గా ఉండే వాళ్ళకి రాసిన లెటర్ ఏదైతే పర్సనల్ లెటర్. అఫీషియల్ లెటర్ అంటే ఆఫీసర్స్ లేకపోతే మున్సిపల్ కమిషనర్ కానీ ఎవరికి రాసినా దాన్ని ఏమంటామంటే అఫీషియల్ లెటర్ అంటాము. ఈ ఫార్మేట్స్ నేను ఇప్పుడు చెప్తా. ఇకపోతే ముప్పై ఆరో ప్రశ్నలో మనకి కంపల్సరీగా ఉండేది ఏంటంటే speech preparation. Speech, for example Independence Day speech రాయమని అడగవచ్చు మిమ్మల్ని, లేకపోతే మీ ఫ్యామిలీ ప్రస్తుత సమాజంలో ఉన్న ఏదో ఒక సిచ్యువేషన్ తీసుకుని దాని గురించి మీరు ఎలా రియాక్ట్ అవుతారో ఒక స్పీచ్ రాయమని అడగవచ్చు. స్పీచ్ అంటే తెలుసు కదా, ఆడియన్స్ ఉద్దేశించి మాట్లాడతాం మనం. స్పీచ్లో మనం ఏం చేస్తాం, ఆడియన్స్ ఉద్దేశించి మాట్లాడతాం. రాము వచ్చి ఈ రోజు లిటరసీ ప్రాధాన్యత చెప్పమని అడుగుతాం. What is the importance of literacy అని అడిగినప్పుడు దాని గురించి ఒక స్పీచ్ ప్రిపేర్ చేయమన్నప్పుడు మీరు వచ్చి ఇక్కడ కూర్చుని దాన్ని ప్రిపేర్ చేసుకుని వచ్చి ఇక్కడ అందరికీ చెప్తారట. మీటింగ్లో పెట్టే మీటింగ్లో మనం ఎలా అయితే మాట్లాడతామో ఆ విధమైనటువంటి ఒక ఇంకొకటి ఒక్కోసారి డిస్క్రిప్షన్ కూడా ఇస్తున్నాడు. లెసన్లోని ఏదైనా ఒక సంఘటన తీసుకొని దాన్ని డిస్క్రైబ్ చేయమని అడుగుతున్నాడు. డిస్క్రిప్షన్ ఇది కూడా ఎస్ఐ టైప్ చక్కగా రాయొచ్చు. ఈ రెండు కూడా ఓపెన్ ఎండెడ్ క్వశ్చన్స్. ఇంకొకటి ఇందులో మనకి ఇచ్చే ఛాన్స్ ఏంటంటే డైరీ. మరో ప్రశ్న, ఇదో ఏ స్పీచ్ ఇస్తే బి డైరీ ఇవ్వచ్చు. డైరీ ఎక్కువగా ఇస్తున్నాడు. డైరీ ఫార్మేట్ ఏంటనేది కూడా మీకు చెప్తా. ఇక థర్టీ సెవెన్కి వచ్చేసరికి ఒకటి డబ్ల్యూహెచ్ క్వశ్చన్స్ ఉంటాయి. డబ్ల్యూహెచ్ క్వశ్చన్స్ అంటే ఐదు క్వశ్చన్స్ రాయాలి. డబ్ల్యూహెచ్ క్వశ్చన్స్ ఐదు రాయాలి. ఈ ఐదు రాస్తే ఒక్కొక్క ప్రశ్నకి రెండు మార్కులు చొప్పున ఐదు రెండు పది మార్కులకి ఇస్తాడు. ఎలా ఇస్తాడు అంటే ఒక పారాగ్రాఫ్ ఇస్తాడు. ఒక పారాగ్రాఫ్ ఇచ్చి ఆ పారాగ్రాఫ్ లో కొన్ని ఇంపార్టెంట్ ఫ్రేజులు కానీ వర్డ్స్ కానీ అండర్లైన్ చేస్తాడు. ఆ అండర్లైన్ చేసినటువంటి ఆ భాగం, ఆ ఫ్రేజు లేదా ఆ వర్డ్ మీరు ప్రిపేర్ చేసే డబ్ల్యూహెచ్ క్వశ్చన్కి ఆన్సర్ అవ్వాలి.
ఆన్సర్ అవ్వాలి. అలా అది ఆన్సర్గా వచ్చేటట్టు మీరు డబుల్ హెచ్ క్వశ్చన్ రాయాలి. Who are you అంటే ఏం చెప్తాం? వీడి పేరేంటి?
Roshan.
Roshan కదా. రోషన్ is a student అన్నాను. దాంట్లో రోషన్ అనేది అండర్లైన్ చేశాను. ఆ అండర్లైన్ చేసిన పదము క్వశ్చన్ క్వశ్చన్ ఒక మనం ప్రిపేర్ చేసే ప్రశ్నకి ఆన్సర్ అవ్వాలి. రోషన్ who is student అంటే ఏమని చెప్తారు మీరు? రోషన్ is student అని చెప్తాం కదా. ఆ సెంటెన్స్లో Roshan is a Roshan is a student అనే సెంటెన్స్లో రోషన్ అనే పదం అండర్లైన్ చేశాను. నేను వేసిన ప్రశ్న ఏంటి? Who is student అన్నాను కదా. అప్పుడు రోషన్ అనేది ఆన్సర్ వచ్చింది. ఆ విధంగా ఒక పారాగ్రాఫ్ ఇస్తాడు. ఆ పారాగ్రాఫ్లో ఒక ఫైవ్ ఫ్రేజులు కానీ ఫైవ్ వర్డ్స్ కానీ అండర్లైన్ చేస్తాడు. ఆ అండర్లైన్ చేసిన ఫ్రేజ్ లేదా వర్డ్ ఆన్సర్ అవ్వాలి. మనం వేసే డబుల్ హెచ్ క్వశ్చన్కి ఆన్సర్ అవ్వాలి. సరే, అట్లా దిగు పది మార్కులు ఇస్తాడు. దీంట్లో ఇది ఏ అనుకోండి, బి ఏమి ఇస్తాడు అంటే ఒక పై చార్ట్ ఇస్తాడు లేదా బార్ గ్రాఫ్ ఇస్తాడు. ఒక పై చార్ట్ కానీ బార్ గ్రాఫ్ కానీ ఇచ్చి ఏం చేస్తాడు? అందులో ఉన్న ఇన్ఫర్మేషన్ ఎలిసిట్ చేయమంటాడు. దాంట్లో ఏముందో ఇన్ఫర్మేషన్ దాన్ని చక్కగా మీరు ఎలిసిట్ చేసి పారాగ్రాఫ్ రూపంలో చక్కగా నీట్గా అందులో ఇన్ఫర్మేషన్ మొత్తం రాయాలి. పారాగ్రాఫ్ మీరు ఎగ్జామ్ చెట్టును చూసి దాని గురించి రాయమంటే రాస్తాడు కదా. అలాగే మీకు పై చార్ట్ ఇస్తే దాంట్లో ఉన్న అంశాలని క్రోడీకరించుకుని చక్కగా మీరు అందులో ఉన్న ఇన్ఫర్మేషన్ అంతా కూడా రిటర్న్గా పారాగ్రాఫ్ రూపంలో లేదా ఎస్ఏ రూపంలో చక్కగా రాయాలి, ప్రజెంట్ చేయగలగాలి. దాన్ని అంతా ఇన్ఫర్మేషన్ అనలైజ్ చేసుకుని చక్కగా రాయాలి. అది ఎలా అనేది నేను చెప్తా. ఇట్లా సిక్స్ క్వశ్చన్స్ ఉంటాయి. ఇందులో మీరు రాయాల్సింది మూడు. అంటే ప్రతి సెగ్మెంట్లో అంటే ముప్పై ఐదు ప్రశ్నలు ఏ బి ఉన్నాయి, ఏగైనా బి అయినా ఏదైనా రాయొచ్చు. ఇంకా ఏం చెప్తున్నానంటే మీకు మొత్తం అన్ని చాయిస్తో సహా మొత్తం రాసేయండి. ఎందుకంటే ఇక్కడ ముప్పై మార్కులకి ముప్పై మార్కులు తెచ్చుకునే ఛాన్స్ ఎక్కువగా ఉంది. ఇప్పుడు నేను ఏం చేస్తానంటే లెటర్ రైటింగ్ ముప్పై ఐదో ప్రశ్నలో ఉన్న ఈ రెండు కూడా చెప్తా ఫస్ట్. ఇక్కడ చూడండి, ఫస్ట్ లెటర్ రైటింగ్ చెప్పుకుందాం. ఈ లెటర్ రైటింగ్ వచ్చేసరికి ఒకటి ఏం చెప్పాను నేను, పర్సనల్ లెటర్ ఉంటుంది అని చెప్పాను కదా. పర్సనల్ లెటర్ ఎవరికి రాస్తాము? ఫ్రెండ్స్కి, ఫ్యామిలీ మెంబర్స్కి, రిలేటివ్స్కి రాసేది పర్సనల్ లెటర్. ఫర్ ఎగ్జాంపుల్, నువ్వు ఒక హాస్టల్లో ఉన్నావు, మీ ఫాదర్ దగ్గర నుంచి ఆ మంత్ కావాల్సిన పాకెట్ మనీ కావాలని అడగాలి, లెటర్ రాయాలి. దానికి ఎలా రాస్తాము? పర్సనల్ లెటర్ ఫార్మేట్ ఏంటో ఫస్ట్ తెలుసుకుందాం. పర్సనల్ లెటర్ ఫార్మేట్ ఇది పేజీ, ఇది పేజ్, ఇది పేజ్ అనుకుంటే దీనికి రైట్ సైడ్ టాప్ మనం స్టేషన్ డేటు రాయాలి. స్టేషన్ అంటే మనం ఉన్న ప్లేసు, మనం ఉన్న ప్లేస్ రాస్తాం. ఇక్కడ కంపల్సరీగా ఒక కామా పెట్టాలి. ఇక్కడ డేట్ వేయాలి. డేట్ ఎలా పడితే ఆడ వేయొద్దు. ఇక్కడ చూడండి, డేట్ ఎలా వేస్తా ఉంటారు ఒక్కొక్కసారి, ఇలా వేయొద్దు. ఒక్కొక్కసారి ఇంకో రకంగా రాస్తారు, ఇగో ఇలా రాస్తారు, ఇలా వెయ్యొద్దు. డేట్ వేసే ఫార్మేట్ ఉంటుంది. ఫర్ ఎగ్జాంపుల్ చూడండి, ఈరోజు డేట్ ఎంత?
Eighty nine
Nine Month
Ninety.
March nineteenth.
మార్చి కదా, మార్చి నైన్టీన్ అని పెట్టి కామా పెట్టండి, పెట్టి ఇయర్ వేయండి.
Dot
ఇట్లా వేసి ఇక్కడ ఫుల్ స్టాప్ ఉంచండి. ఓకే, నెక్స్ట్ దీనికి ఒక లైన్ వదిలేసి ఇది రైట్ సైడ్ కదా, లెఫ్ట్ సైడ్కి వచ్చేసేయండి. లెఫ్ట్ సైడ్లో మనం ఏం రాయాలంటే ఇది పర్సనల్ లెటర్ గుర్తుపెట్టుకోండి. ఫాదర్కి రాస్తున్నాం ఫర్ ఎగ్జాంపుల్ డియర్ ఫాదర్ అని రాయొచ్చు. Dear Dear father అని రాయాలి, కామా ఉండాలి ఇక్కడ.
father.
లేదా బ్రదర్కి రాస్తున్నారు, అప్పుడేం రాస్తారు? Dear brother, dear brother అని రాయొచ్చు, కామా పెట్టాలి.
Brother.
లేదంటే మదర్కి రాస్తున్నారు డియర్ మదర్, లేదా ఫ్రెండ్కి రాస్తున్నారు డియర్ ఫ్రెండ్. ఎవరికి రాస్తే డియర్ ఫ్రెండ్. లేకపోతే మీ ఫ్రెండ్ నేమ్ తెలుసు, ఫర్ ఎగ్జాంపుల్ రాజేష్ ఆడి పేరు, dear Rajesh, dear Ramesh, dear Ramya, dear Rakesh, ఏదైనా రాయొచ్చు. పేరు తెలిస్తే ఫ్రెండ్ పేరు రాయొచ్చు, వాళ్ళ పేరు రాయొచ్చు. మదర్ మదర్ ఫాదర్కి మాత్రం మనం నేమ్ పెట్టం కాబట్టి డియర్ ఫాదర్ డియర్ మదర్ ఇలా రాస్తాము.
చేతి బోర్డు
సరే, ఇప్పుడు ఫాదర్కి రాస్తున్న పాకెట్ మనీ గురించి కావాలి. ఇప్పుడు ఇలా పెట్టి కామా పెట్టాం. కామా పెట్టిన తర్వాత ఇక్కడి నుంచి మనం ఏం రాస్తాం? My dear father, ఇట్లా ఇంట్రడక్ ఇంట్రడక్షన్ రాస్తాం కదా. My dear చెప్పేస్తున్నా, రబ్ చేస్తున్నాను, ఇదంతా రాస్తాను. My dear father, I am I'm happy here and happy here and I expect the same with you all. ఇలా ఇంట్రడక్షన్ రాస్తాను, అవునా రాయా? విత్ you all ఇలా ఇంట్రడక్షన్ రాస్తాం. ఇంట్రడక్షన్ అయిన తర్వాత మీరు ఏదైతే ఇన్ఫర్మేషన్ కావాలని చెప్పేసి ఏమి దేని గురించి లెటర్ రాయమన్నారో దాని గురించి చక్కగా మొత్తం మ్యాటర్ అంతా కూడా మీరు రాసేస్తారు. ఇది ఎంత లెందీగా రాసినా ప్రాబ్లం లేదు, ఎందుకంటే personal letter body of the content అంటాం దీన్ని. బాడీ ఆఫ్ ఇన్ఫర్మేషన్ పార్ట్, ఇది కమ్యూనికేషన్ పార్ట్ అంటాం దీన్ని.
కొంచెం పైకి కనిపించండి.
ఇదేమో స్టేషన్ డేటు హెడ్డింగ్ అంటాము, ఇదేమో శాలిటేషను, ఇదేమో బాడీ ఆఫ్ the letter అంటాం లేదా కమ్యూనికేషన్ పార్ట్ అంటాము. దీని తర్వాత క్లోజింగ్ పార్ట్ ఉంటుంది, ఆ తర్వాత అడ్రస్ ఉంటుంది. దీనికి ఇలా ఇన్ఫర్మేషన్ రాస్తారు, ఎంత రాయాలంటే అంత రాస్తారు. చక్కగా క్లోజింగ్ పార్ట్ కూడా రాసిన తర్వాత ఎండింగ్ కూడా కంప్లీట్ చేసిన తర్వాత అప్పుడు మీరేం చేస్తారంటే మీకు ఇటు సైడే ఈ రైట్ సైడ్ బాటంలో ఏం చేస్తాం? With With love, పేరెంట్సే కాబట్టి మన ఫ్యామిలీ మెంబర్స్ కాబట్టి విత్ లవ్ అని రాసి ఇక్కడ మీరు సంతకం, మీ సిగ్నేచర్, మీ సిగ్నేచర్ చేస్తారు.
Thank you for all.
ఇక్కడ చిన్న కామా, ఇక్కడ ఫుల్ స్టాప్, సిగ్నేచర్ చేస్తాం. లేకపోతే యువర్స్ లవింగ్లీ అని కూడా రాయొచ్చు, విత్ లవ్ లేదా యువర్స్ లవింగ్లీ అని కూడా రాయొచ్చు.
రాసింది
యువర్స్ లవింగ్లీ ఏదో ఒకటి రాయొచ్చు, ఈ రెండింటిలో ఏదో ఒకటి మనం రాయొచ్చు.
చూసారండి
చూడండి, అందరూ నోట్ చేసుకోవాలి, ఇదంతా నోట్ చేసుకోవాలి, కామా పెట్టాలి, విత్ లవ్ కానీ యువర్స్ లవింగ్లీ కానీ ఎలా రాసినా పర్లేదు, ఏదైనా రాయొచ్చు.
సాఫీ.
ఇక్కడ సిగ్నేచర్ చేయాలి. ఇటు పక్క మాత్రం అడ్రస్ ఉండాలి.
లెఫ్ట్ సైడ్ బాటంలో మనం ఏం చేస్తాము? అడ్రస్ రాయాలి. అడ్రస్, మన అడ్రస్. ఎవరి అడ్రస్ రాస్తాం? అడ్రస్ అంటే ఎవరి అడ్రస్? డాడీ వాళ్ళకి. మనం ఎవరికి రాస్తున్నామో ఈ లెటర్ ఎవరికి చేరాలో వాళ్ళ అడ్రస్ రాస్తాం. మనం రాష్ట్రంలో ఉన్నాం, ఫర్ ఎగ్జాంపుల్ ఫాదర్ ఎక్కడో ఉన్నారు, ఆ అడ్రస్ మన ఇంటి అడ్రస్ రాస్తాం. ఇది ఎవరికి చేరాలో వాళ్ళ అడ్రస్ రాస్తాం. ఇక్కడ అడ్రస్ చక్కగా రాస్తాం అన్నమాట. ఇలా అడ్రస్ రాసి దానికి కామా పెట్టి ఇక్కడ చివరిలో ఫుల్ స్టాప్ పెడతాం. ఓకే, ఇది పర్సనల్ లెటర్ యొక్క ఫార్మేట్. అఫీషియల్ లెటర్ ఫార్మేట్ చూద్దాం. మనం ఏం చేద్దామంటే లెటరు మనం సబ్ ఇన్స్పెక్టర్ ఆఫ్ పోలీస్కి రాద్దాం. ఎందుకంటే మన ఏరియాలో ఎవరో నైట్ పూట చైన్ స్నాచర్స్ తిరుగుతున్నారు అనుకుందాం, దొంగలు, ఓకే తిరుగుతున్నారు అనుకుందాం. అప్పుడు మనం ఎవరికి రాస్తాం లెటర్? సాధారణంగా ఒక sub inspector of police station దగ్గరలో ఉన్న పోలీస్ ఆఫీసర్కి రాస్తాం, ఎస్ఐకి రాస్తాం. రాయాల్సి వచ్చినప్పుడు ఇది అఫీషియల్ లెటర్. కలెక్టర్ రాసిన అఫీషియల్ లెటర్, సీఎంకి రాసిన అఫీషియల్ లెటర్, లేకపోతే మీ దగ్గర మున్సిపల్ కమిషనర్ రాసిన అఫీషియల్ లెటర్, మీ సర్పంచ్ గారికి రాసిన లెటర్ అఫీషియల్ లెటర్, లేకపోతే మీ ఏఎన్ఎంకి రాసిన అఫీషియల్ లెటర్, లేకపోతే మీ సర్పంచ్ సెక్రటరీ విలేజ్ సెక్రటరీకి రాసిన అఫీషియల్ లెటర్, ఎవరికి రాసిన ఆఫీసర్స్కి అది అఫీషియల్. మీ హెచ్ఎంకి రాసిన, మీ టీచర్కి రాసిన అది official letter. Okay, official letter format ఎలా ఉంటుందో చూద్దాం. అఫీషియల్ లెటర్ ఫార్మేట్ రాసేటప్పుడు ఇక్కడ గుర్తుపెట్టుకోండి, స్టేషన్ డేట్ మనం ఇటు పక్క రాయాలి. దీనికి రెండు రకాలు ఉంటాయి, ఓపెన్ ఓపెన్ ఫార్మేట్ ఉంటుంది, క్లోజ్ ఫార్మేట్ అని. ఓపెన్ ఫార్మేట్, క్లోజ్ ఫార్మేట్ అని రెండు ఉంటాయి. ఓపెన్ ఫార్మేట్ లో అన్ని ఎలా రాస్తామంటే అన్ని వన్ సైడే వచ్చేస్తాయి. క్లోజ్ ఫార్మేట్లు ఎలా ఉంటాయంటే చూడండి, స్టేషన్ డేట్ హెడ్డింగ్ అని చెప్పాం కదా, అది ఎప్పుడు కూడా ఇటు పక్కనే వస్తుంది, కామా, అలాగే
అదే అసలు
డేట్ వేసాము,
భయపడలేదు.
ఇది రాస్తాము, ఫుల్ స్టాప్ పెట్టండి.
పది సరిపోయేది.
ఇటు వన్ లైన్ వదిలేసి మీరు లెఫ్ట్ సైడ్కి వచ్చేయండి. లెఫ్ట్ సైడ్కి వచ్చిన తర్వాత ఫస్ట్ మీరు సాధారణంగా ఫ్రమ్ అడ్రస్ రాస్తాం.
అదే కోట.
ఫ్రమ్ అడ్రస్, ఇక్కడ ఫుల్ స్టాప్ కామాలు ఏం అవసరం లేదు. ఫ్రమ్ అడ్రస్, ఫ్రమ్ అంటే మన అడ్రస్, మన అడ్రస్, మన పేరు, మన డోర్ నెంబరు, మన ఊరు, మన డిస్టిక్, ఇవన్నీ రాస్తాం. కామాలు ఉండాలి, చివరి ఫుల్ స్టాప్ ఉండదు. ఇక దీని కింద టు అడ్రస్ రాస్తాం. టు అంటే ఎవరికి, ఎవరికి రాస్తున్నాము వాళ్ళ address. For example S I to the police station, to the sub inspector of police, sub inspector of police. మీ దగ్గరలో ఏముంది? గుడివాడ టూ టౌన్ అనుకుంటా, టూ టౌన్ పోలీస్ స్టేషన్ ఉండాలి. టూ టౌన్ వన్ టౌన్ ఉంటుంది కదా, two town police station. Sir నాకు అడ్రస్ తెలియదండి, టూ అడ్రస్ ఎలా రాయాలండి అని అనకూడదు. అక్కడ ఇచ్చేసాడు కమిషనర్కి రాయమన్నాడు, మున్సిపల్ కమిషనర్. అప్పుడు మీ దగ్గరలో ఉన్న to the municipal commissioner, Gudivada municipality, Gudivada, Krishna జిల్లా, అంతే.
అది
డిఈఓకి రాయాలి, to the deputy education officer Machilipatnam Krishna జిల్లా, అంతే, కృష్ణా డిస్టిక్, అంతే. అడ్రస్ తెలియదు అనుకోండి. ఫర్ ఎగ్జాంపుల్ రిపోర్టర్ రాయాలి, రిపోర్టర్ న్యూస్ పేపర్ రిపోర్టర్ రాయాలి, లేకపోతే న్యూ ఏదో మీరు ఏదో న్యూ న్యూస్ ఇవ్వాలనుకున్నారో అది పబ్లిష్ చేయాలని అడగాలి. అప్పుడు to the Eenadu, to the Eenadu daily, లేదా టు the Sakshi dairy, లేదా సాక్షి న్యూస్, లేదా Eenadu news, to the reporter Eenadu news Vijayawada Krishna district, లేదా కృష్ణా డిస్టిక్ ఆంధ్రప్రదేశ్. పిన్ కోడ్ తెలిస్తే వేయండి. పిన్ కోడ్ అంటే తెలియగానే ఏదో ఫోన్ నెంబర్ లాగా పది నెంబర్లు ఉండవు, ఆరు నెంబర్లు ఉంటాయి. ఫైవ్ టు వన్ మన డిస్టిక్ కామన్ కాబట్టి మిగిలిన మూడు మీరు తెలియకపోయినా వదిలేసేయండి, నష్టం ఏమీ లేదు. ఓకే, అట్లా ఎవరు ఎవరికి రాయమన్నారో వాళ్ళు చక్కగా ఇవన్నీ కామన్గా ఉంటాయి అన్నమాట. ఇన్స్పెక్టర్ ఎస్ఐకి రాయాలి, వాళ్ళ అడ్రస్ తెలియక అనకూడదు. To the sub inspector of police, me Gudivada town ఉంది, టూ టౌన్ పోలీస్ స్టేషన్ లేదా one town police station Gudivada, అంతే చాలు, లేదా విజయవాడ చాలు, అంతే. అట్లా రాయాలన్నమాట. రాసిన కామా పెట్టాం, కామా పెట్టాం, గుడివాడ రాయండి, గుడివాడ కృష్ణ. ఓకే, ఇట్లా రాసాం, ఫుల్ స్టాప్. రాసిన తర్వాత ముఖ్యమైన పాయింట్ చెప్తాను నేను మీకు. ఫ్రమ్ అడ్రస్ అయిపోయింది, టు అడ్రస్ అయిపోయింది. నెక్స్ట్ కొద్ది గ్యాప్ ఇచ్చి సబ్జెక్ట్ రాయొచ్చు. నెక్స్ట్ ఏం రాయొచ్చు అంటే శాలిటేషన్. ఇందాక రాసాం డియర్ ఫాదర్ డియర్ మదర్ అని రాసామా? శాలిటేషన్ అన్ని చోట్ల ఉంటుంది, అఫీషియల్ లెటర్ కూడా ఉంటుంది. శాలిటేషన్ రెస్పెక్టెడ్ సార్ అని రాయొచ్చు, రెస్పెక్టెడ్ సార్, లేదా రెస్పెక్టెడ్ మేడం, లేదా డియర్ సార్ అని రాస్తారు ఒకసారి, డియర్ మేడం అని రాస్తారు, లేదా సింపుల్గా సార్ అని పెట్టినా చాలు. ఓకే, ఇలా మీరు శాలిటేషన్ ఇలా రాస్తారు. వేసిన తర్వాత ఇక్కడ నుంచి మీరు ఇన్ఫర్మేషన్ రాస్తారు. ఏ ఇన్ఫర్మేషన్ చెప్పాలనుకున్నారో ఆ ఇన్ఫర్మేషన్ మొత్తం ఇన్ఫర్మేషన్ రాస్తారు. ఇదంతా ఇన్ఫర్మేషన్ రాసిన తర్వాత క్లోజింగ్ పార్ట్ కూడా అయిపోయిన తర్వాత లాస్ట్లో ఇక్కడ middle thanking you, thanking you అని పెట్టి ఇక్కడ చిన్న కామా. యా ఓకే, నెక్స్ట్ ఏం చేస్తాం, ఈ రైట్ సైడ్ బాటమ్ లో మనం రాసింది your sincerely, yours sincerely లేదా yours truly, yours obediently. Okay, yours truly, yours sincerely, yours obediently ఏదైనా రాయొచ్చు, అఫీషియల్ కాబట్టి your sincerely అని రాస్తాం, యువర్స్ సిన్సియర్లీ కామా. ఇక్కడ మీరు సిగ్నేచర్ చేస్తారు, అంతే. అఫీషియల్ లెటర్ అయిపోయింది. అఫీషియల్ లెటర్ ఫార్మెట్ ఇది. స్టేషన్ డేటు హెడ్డింగ్ అంటాం, to from address, to address, salutation, body of the communication, అదే communication mark, body of the letter అంటాం. దాని కింద thanking you. Next left side right side bottom లో your sincerely అని రాయొచ్చు, యువర్స్ ట్రూలీ అని రాయొచ్చు, లేదా యువర్స్ ఒబీడియంట్లీ అని రాయొచ్చు. రాసి కింద మీ సిగ్నేచర్ చేస్తారు, అయిపోయింది. దీంతో అఫీషియల్ లెటర్ అయిపోయింది.
ఓకే, నెక్స్ట్ ఇక మనం చేయాల్సింది ఏంటి అంటే దీంతో ముప్పై ఆరు ముప్పై ఐదో ప్రశ్న అయింది.
ఆఫీ అఫీషియల్.
ముప్పై ఆరో ప్రశ్న
నాన్ వెజ్ చేసిందంట సార్.
మనం ఇందులో డైరీ చెప్పుకున్నాం. డైరీ కూడా ఫార్మేట్ ఉంది. మీరు డైరీ ఫార్మేట్ మర్చిపో ఫార్మేట్ మర్చిపోకూడదు. మీరు ఏం మ్యాటర్ ఎలా రాస్తున్నారు అనే దాన్ని కొద్దిగా పక్కన పెడితే ఫార్మేట్ మర్చిపోకూడదు.
అవును సార్.
ఫార్మేట్ చూడండి, డైరీ ఫార్మేట్ చూద్దాం ఒకసారి. డైరీ ఇస్తున్నాడు, కంపల్సరీ వస్తుంది. ఇది కూడా పది మార్కులకి ఇస్తున్నాడు, టెన్ మార్క్స్ కింద ఇస్తున్నాడు. కాబట్టి రాసేటప్పుడు, డైరీ రాసేటప్పుడు మీరేం చేయొచ్చు?
Note sir.
Station date left left right side top లో రాయొచ్చు. లేదు అంటే మీరు మొత్తం కూడా ఓపెన్ ఫార్మేట్ లాగా మొత్తం అన్ని కూడా హెడ్డింగ్స్ అన్ని కూడా వన్ సైడే రాసేయచ్చు, తప్పేం కాదు. టూ ఫార్మేట్స్ ఉన్నాయి మనకి, ఓపెన్ క్లోజ్ ఫార్మేట్ రెండు ఉన్నాయి. ఓపెన్ ఫార్మేట్ లో రాయాల్సి వస్తే ఎక్కడ రాస్తారు? ఫర్ ఎగ్జాంపుల్ స్టేషన్ డేట్ అన్నాం కదా, డేట్ ఎంత
పద్యం.
ఏదో ఒకటి ఇక్కడ ఫుల్ స్టాప్ ఉండాలి. కొద్దిగా టైం టైం కూడా వేయొచ్చు ఇక్కడ, మీరు అవసరమైతే టైం కూడా వేయొచ్చు. కొద్దిగా గ్యాప్ ఇచ్చి ఆ తర్వాత కొద్దిగా గ్యాప్ ఇచ్చి చక్కగా రాయండి. Dear diary, dear diary comma రాసి మీరు ఆ డైరీలో ఏమి రాయాలనుకుంటున్నారో అదంతా చక్కగా మ్యాటర్ రాయండి. మ్యాటర్ అంతా ఎన్ని ఒక పారాగ్రాఫ్ రాస్తారా, రెండు రాస్తారా, మీరు రాయండి, మ్యాటర్ రాయండి. రాసిన తర్వాత లాస్ట్లో ఏమి చేయాల్సిన పనిలే, ఇక్కడ మీరు సైన్ సిగ్నేచర్ చేసి సరిపోతుంది. సిగ్నేచర్ చేసి సరిపోతుంది. సాధారణంగా ఇది డైరీ. అయితే ఇంకో విషయం ఏంటంటే మనకి ఇప్పుడు ఈ టెన్త్ క్లాస్లో డైరీ ఇచ్చేటప్పుడు ఏం చేస్తారంటే, లెసన్స్ ఉన్నాయి కదా, లెసన్లో క్యారెక్టర్స్ ఉంటాయి కదా, పలానా ఫర్ ఎగ్జాంపుల్ పలానా వల్లి క్యారెక్టర్ ఉంది, నువ్వే వల్లి అయితే మీ అమ్మగారితో నువ్వు ఒక విషయం చెప్పాల్సి వస్తే ఎలా చెప్తావో అది నీ ఫీలింగ్ ఏంటో ఇక్కడ రాయమంటారు. ఆ రోజు రాసిన తర్వాత ఇక్కడ సిగ్నేచర్ ఎవరు చేయాలి, సిగ్నేచర్ ఎవరు చేయాలి అనుకోమన్నాడు కాబట్టి నువ్వు వల్లి సిగ్నేచర్ చేయాలి, నీ సిగ్నేచర్ చేయకూడదు. లేదా ఒక కండక్టర్కి వల్లికి మధ్య కాన్వర్సేషన్ జరిగింది, నువ్వే కండక్టర్ అయితే ఆ రోజు నువ్వు ఎలా ఫీల్ అయ్యావు రాసి ఇక్కడ నువ్వు ఏ సిగ్నేచర్ చేయాలి, అప్పుడు కండక్టర్ సిగ్నేచర్ చేయాలి. ఓకే, నిన్ను ఎవరు ఎవరిలాగా నిన్ను ఊహించుకోమన్నాడో నువ్వు వాళ్ళలా ఊహించుకొని వాళ్ళే నువ్వు అనుకుని అక్కడ డైరీ రాసి సిగ్నేచర్ కూడా వాళ్ళదే చేయాలి, నువ్వు నీ చేయకూడదు. ఓకే, ఎందుకంటే నువ్వు వాళ్ళ క్యారెక్టర్లో ఉన్నావు కాబట్టి.